సంతబొమ్మాలి మూలపేట గ్రీన్ ఫీల్డ్ పోర్టుకు సుమారు మూడు కిలోమీటర్లు దూరం ఉన్న బ్రిడ్జి పెచ్చులూడుతూ కనిపిస్తుంది. దీని మీదుగా భారీ వాహనాలు రాకపోకలు చేయడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని స్థానికులు అంటున్నారు.
నమస్కారం అయ్యా అందరికీ. మాది ఎంసున్నపల్లి గ్రామం. ఎంసున్నపల్లి గ్రామం తరపు నుంచి గ్రామ ప్రజలు అలాగే యూత్ అందరూ వచ్చారు. మా యొక్క సమస్య ఏంటంటే, మాకు ఈ మూలపేట పోర్టు తరపు నుంచి ఇంత ముందు గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఇదే రోడ్ని యూజ్ చేయడం అంటూ జరిగింది. ఆ తర్వాత ఈ రోడ్డు ఎప్పుడైతే పాడైపోయిందో, ఈ కనిపిస్తున్నటువంటి రోడ్డు, ఈ బ్రిడ్జ్ ఏంటంటే వారి యొక్క పని నిమిత్తం వారు ఆ బ్రిడ్జ్ ని తయారు చేసుకున్నారు.
అటు అటు తిప్పు. ఆ.
ఆ తర్వాత ఆ పని పూర్తి అయిపోయిన తర్వాత ఆ బ్రిడ్జ్ ని వాళ్ళు తీసేయడం జరిగింది.
చెయ్యి ఎటు చూపిస్తా.
ఆ తర్వాత ఈ రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉన్నది. ఈ రోజు చూస్తే గత రెండు రోజుల నుండి వర్షాలకు కారణంగా అలాగే నీటి యొక్క ఫ్లోయింగ్ చూస్తున్నారు. ఈ ఫ్లోయింగ్ కారణంగా ఏంటంటే ఇటు నుంచి ఈ బ్రిడ్జ్ ఆల్రెడీగా పాడైపోయినది. ఇక్కడ
ఏవి ఏవికి వెళ్తున్నా?
వీళ్ళు కొత్తగా ఒక రోడ్డు నిర్మించుకున్నారు వాళ్ళకి అనుకూలంగా. ఆ రోడ్డు కూడా ఇప్పుడు పాడైపోవడం బట్టి ఈ రోడ్డుకి గత రాత్రి నుంచి తిరగడం జరుగుతుంది. ఈ ఒక్క రోజులో ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉన్నది. ఈ రోడ్డు కూడా మాది పాడైపోయినటువంటి వారు నిర్మించినటువంటి రోడ్డు అది కూడా పాడైపోయింది. ఈ రోడ్డు కూడా పాడైపోయినటువంటి మాకు ఎంసున్నపల్లి, మూలపేట రెండు పంచాయతీలు అలాగే మేఘవరం, మర్రివాడ ఈ గ్రామాలన్నిటికీ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు వస్తున్నాయి. మా రాకపోకలకి ఎటువంటి అంటే వేరే అనుకూలంగా ఎటువంటి పరిస్థితులు కూడా ఉండవు మాకు. కాబట్టి దయచేసి మాకు సంబంధించినటువంటి రెవెన్యూ సంస్థలు ఏంటైతే మాకు దగ్గరలో ఉన్నటువంటి మా రాజకీయ వ్యక్తులైనా సరే ఎవరైనా సరే మా ఈ సమస్యని అతి వేగంగా పూర్తి చేసినట్టుకుంటే మాకు మరీ మరీ మాకు ఒక జీవనాధారం కలిగించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు హెవీ వెహికల్స్ తిరుగుతున్నాయి.
ఏవికి ఏవి?
ఈ హెవీ వెహికల్స్ గత రాత్రి నుంచి తిరగడం బట్టి ఏంటంటే రోడ్డు ఆల్రెడీ చాలా వరకు పాడైపోయింది. ఇది ఎంసున్నపల్లి దగ్గర నుంచి నౌపడ వరకు ఆరు కిలోమీటర్ రోడ్డు. రాత్రిపూట కూడా వర్షాల కారణంగా ఏంటంటే రోడ్డు మొత్తం పాడైపోయింది. ఇది గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ప్రాబ్లం అంటూ ఉన్నది. ఇప్పుడు అది అలాగే ఉండిపోయింది. కోర్టు వారు కొత్తగా ఒక రోడ్డు నిర్మించుకున్నారు. వాళ్ళు ఆ రోడ్డు అయితే విస్తరణ చేస్తారు, కానీ ఈ రోడ్డు ఇప్పటి వరకు కూడా అదే మరమ్మతులు ఏం చేయలేదు, అలాగే ఉండిపోయింది. దీని కారణంగా రాత్రులు కూడా రవాణా చేయడం చాలా కష్టంగా ఉంది. పడిపోవడం, ముసలులందరూ ఈ మధ్యన చాలా ఇన్సిడెంట్స్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. కావున మాకు సంబంధించినటువంటి రెవెన్యూ సంస్థ అందరూ కూడా ఈ సమస్య కోసం ఆలోచిస్తారనేసి మరీ మరీ కోరుకోవడం జరుగుతుంది ఎంసున్నపల్లి గ్రామం తరపు నుంచి, అలాగే మా ఈ రెండు పంచాయతీల ప్రజల తరపు నుంచి కూడా. నమస్కారం అయ్యా.